జైలు నుంచి విడుదల కానున్న రెండు వందల పదమూడు మంది ఖైదీలు, వారు పాటించాల్సిన రూల్స్ ఇవే. శిక్షను అనుభవించే సమయంలో జైల్లో సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను ఈ రోజు విడుదల చేయనున్నారు చర్లపల్లి జైలు అధికారులు. మొత్తం రెండు వందల పదమూడు మంది ఖైదీలు నేడు విడుదల కానున్నారు. దీనికి సంబంధించిన హోంశాఖ కార్యదర్శి జీవో నెంబర్ ముప్పై ఏడు జారీ చేశారు. విడుదలయ్యే వారిలో జీవిత ఖైదీలతో పాటు ఇతర శిక్ష పడిన ఖైదీలు ఉన్నట్లు హోంశాఖ ముఖ్య కార్యదర్శి జితేందర్ ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అత్యున్నత స్థాయి కమిటీ మొత్తం రెండు వందల ముప్పై ఒక్క మందిని ఖైదీలను విడుదలకు సిఫార్సు చేస్తూ ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించడం జరిగింది. వాటిలో రెండు వందల పదమూడు మంది ఖైదీల విడుదలకు గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆమోదముద్ర వేశారు. ముందుగా విడుదల కానున్న ఈ ఖైదీలకు కొన్ని షరతులు విధిస్తున్నట్లు ఆ జీవోలో పేర్కొన్నారు. ప్రతి ఖైదీ బయటకు వెళ్లిన తర్వాత శాంతియుతంగా సత్ప్రవర్తన కలిగి ఉండాలని, లేదంటే తిరిగి శిక్ష అనుభవిస్తానని యాభై వేలకు వ్యక్తిగత పూచికత్తుతో బాండ్ ఇవ్వాలని ఉంటుంది. గతంలో విధించిన శిక్షాకాలం పూర్తయ్యే వరకు వారి గ్రామ పరిధిలోని పోలీస్ స్టేషన్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి హాజరు కావాలని ఉంటుందని పేర్కొన్నారు. మళ్లీ ఏదైనా నేరం చేస్తే రద్దు చేసిన శిక్ష తిరిగి అమలు చేస్తారు. దీన్ని అధికార సదరు ఖైదీని గమనిస్తూ ఉండడంతో పాటు ఆ ఖైదీ విడుదలైన జైలుకు ఆరు నెలలకు ఒకసారి రిపోర్టును కూడా సమర్పించాలని ఆ జీవోలో పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం ఆదేశాల మేరకు త్వరలోనే రెండు వందల పదమూడు మంది ఖైదీలు విడుదలకు జైలు శాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు జైలు శాఖ డీజీ కార్యాలయంలో మంగళవారం ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. విడుదల కాబోతున్న రెండు వందల పదమూడు మంది ఖైదీలను చర్లపల్లి సెంట్రల్ జైలుకు తీసుకువచ్చి అక్కడి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వృత్తి నైపుణ్య శిక్షణ కూడా ఇవ్వనున్నారు. మొత్తంగా అధికార ప్రక్రియ పూర్తయిన తర్వాత విడుదల చేస్తామని అధికారులు తెలిపారు.